Skillzone Sadhana the divine path కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు గీతా శ్లోకంలో భాగంగా పదిహేనవ అధ్యాయంలో ఈ రోజు ఐదవ శ్లోకాన్ని మీరు నేర్చుకోబోతున్నారు. ముందుగా శ్లోకం: నిర్మాణమోహాజిత సంగదోషాః అధ్యాత్మనిత్యా వినివృత్త కామాః ద్వంద్వైర్విముక్తా సుఖ దుఃఖ సంజ్ఞైః గచ్ఛంత్యమూఢాః పదమవ్యయం తత్. ఎలా చదవాలో చూద్దాం. నిర్మాణ మోహ జిత సంగదోషాః అధ్యాత్మ నిత్యా వినివృత్త కామాః ద్వంద్వైర్విముక్తా సుఖ దుఃఖ సంజ్ఞైః గచ్ఛంత్యమూఢాః పదమవ్యయం తత్. మరొక్కసారి పూర్తి శ్లోకం: నిర్మాణమోహాజిత సంగదోషాః అధ్యాత్మనిత్యా వినివృత్త కామాః ద్వంద్వైర్విముక్తా సుఖ దుఃఖ సంజ్ఞైః గచ్ఛంత్యమూఢాః పదమవ్యయం తత్. ఈ శ్లోకం భావం ఏంటో చూద్దాం. అర్జున, అహంకార మమకారాలు, అవివేకము, విషయాసక్తి అనే వాటిని తొలగించుకొని, కోరికలను వదిలిపెట్టి, సుఖ దుఃఖాది ద్వంద్వాలను పరిత్యజించి, మూఢత్వాన్ని వదిలిపెట్టి నిత్యము పరమాత్మ చింతనలో ఉండేవారు నాశరహిత పరమాత్మ స్థానాన్ని అందుకుంటారు అని పరమాత్మ ఈ శ్లోకంలో మనకి తెలియజేశారు. మరొక శ్లోకంతో మళ్ళీ మీ ముందుంటాను. ఎవరైనా కొత్తగా ఛానల్ ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూసిన వారందరూ హరే కృష్ణ అని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. హరే కృష్ణ.